కుముదవల్లి గ్రామంలో సేవా దృక్పథంతో మజ్జిగ చలివేంద్రం ప్రారంభించిన రెడ్డి సంక్షేమ సేవా సంఘం. పశ్చిమ గోదావరి జిల్లా Palakoderu మండలం కుముదవల్లి గ్రామంలో భీమవరం నియోజకవర్గ రెడ్డి సంక్షేమ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని గురువారం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సంఘ పెద్దలు మాట్లాడుతూ మండు వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చే విధంగా సేవా దృక్పథంతో చల్లని మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయటం శుభపరిణామమని అన్నారు. గత 2 సంవత్సరాలుగా దాతలు ముందుకొచ్చి రోజుకి ఒక్కొక్కరు పెరుగు పంపిణీ చేస్తున్నారన్నారు. ఈరోజు పెరుగు అందించిన దాతలు దల్లి తాతారెడ్డి ఇనపకొట్టువారు పెరుగు అందించారన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్డి సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు గురువిల్లి పెద్దిరెడ్డి, రాగాల కృష్ణారెడ్డి, రాగాల ఆదినారాయణ రెడ్డి, సంఘ అధ్యక్షులు దల్లి వెంకటరెడ్డి, సెక్రటరీ బైరెడ్డి ఎర్రయ్య, కోశాధికారి రాగాల ప్రసాద్ రెడ్డి, తంబి కృష్ణారెడ్డి, బైరెడ్డి రాము తదితర సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మన భీమవరం నియోజకవర్గ రెడ్డి సేవా సంఘం తరపు నుంచి మరి ముఖ్యంగా కుమ్మదోలు గ్రామం, అలాగే ఉండి గ్రామం, మత్స్యవాడ గ్రామం, విశాఖగూడూరు ఈ 4 గ్రామాల నుంచి కూడా ఈ రెడ్డి సంఘం సేవా సంఘం అనేది పెట్టడం జరిగింది. గత సంవత్సరం నుంచి కూడా మరి మధ్య చలివేంద్రం పెట్టి చాలామంది వేసవికాలంలో మరి మజ్జిగ దాహం తీస్తూ ఇటువంటి సేవా కార్యక్రమాలు మా సంఘం తరపు నుంచి చేయడం జరుగుతుంది. దీనికి అందరూ మాకు అందరూ దానికి తోడ్పడుతున్నారు. అలాగే మళ్ళీ సంవత్సరం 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 కూడా ఇంకా అభివృద్ధి చెందాలని సదా భగవంతుని కోరుతూ ఈ సంఘాలను పెడుతూ ఇలాంటి సంఘ సేవలు చేయాలని మనసారా కోరుకుంటూ మరి ఇటువంటి కార్యక్రమం చేస్తేనే మనల్ని భగవంతుడు కూడా ఆదరిస్తూ ఎదురు నడిపిస్తాడు. కాబట్టి మా సంఘం తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.
రెడ్డి సంక్షేమ సేవా సంఘ సభ్యులందరికీ శుభాకాంక్షలు. అలాగే కింద సంవత్సరం 2024 ఈ మజ్జిగ ప్రారంభించాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ మజ్జిగ కార్యక్రమాన్ని ప్రారంభించాము. మీ అందరూ సపోర్ట్ చేస్తే ప్రతి సంవత్సరం ఇలాగే కంటిన్యూ చేస్తాము. మా అందరూ సహకరించాలని కోరుతున్నాము.
సభ్యులందరికీ మన ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు కూడా. ప్రతి సంవత్సరం మన ఈ ఎండాకాలం వచ్చి వేసవికాలం వచ్చినప్పుడు అందరూ పెద్దవాళ్ళు కానీ దారంట వెళ్ళే వాళ్ళు కానీ ఇబ్బందులు చూసి చలివేంద్రం మనం బయట అక్కడ ఇక్కడ తాగడం మనం చూసాం. కానీ మొదటిసారిగా 2024లో మనకి ఈ యొక్క అద్భుతమైన ఆలోచన వచ్చింది.
పెట్టాం చలివేంద్రం. చాలా బాగా అందరూ కూడా మెచ్చుకున్నారు. మన కోడవెల్లి అనే గ్రామంలో చలివేంద్రం అనేది మొదట మనం పెట్టడం చాలా మనకి గర్వకారణం కూడా, అందరూ మెచ్చుకున్నారు. అదేవిధంగా ఇదే సంవత్సరం కూడా మళ్ళీ పునఃప్రారంభించాం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగా అలా దాతల సహకారంతో మన రెడ్డి కుటుంబ సభ్యులు ఆకాంక్షలతో మనం సంతోషంగా అందరూ వెళ్ళాలని, ఎదుర్కొండాలని సంఘం తరఫున అందరూ న్యాయం కోరుకుంటున్నాం. Thank you.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.